గురుగారు, మనం ఎన్నో రకాల దానాలు చూస్తూ ఉంటాము. అండ్ అలాగే ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి దానం చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి కూడా బట్టలు కానీ ఇంకేవో ఒకటి అలా దానం చేస్తూ ఉంటారు. ఎవరైనా ఇంటికి వచ్చినా అలాగే పని వాళ్ళకు కూడా ఏదో ఒక రకంగా దానం చేస్తూ ఉంటారు. అసలు ఎలాంటి వస్తువులను మనం దానం చేయకూడదు అంటారు?
దానం కాన్సెప్ట్ మారిపోయిందమ్మా. అసలు దానం చేయటం అంటే ఏంటి? భూములు, గోవులు, పంటలు, వస్త్రాలు, ఆభరణాలు, ఇలాంటివి ఎన్నో దానాలు చేస్తారు. ఆవు దానం చేసినప్పుడు ఆవు పనికొచ్చేదై ఉండాలి, పాలిచ్చేదై ఉండాలి. దూడతో సహా దానం చేయాలి ఒకవేళ చేయవలసి వస్తే. ఆ ఆవు దూడలని విడగొట్టకూడదు. ఇట్లాంటి నియమాలు ఉండేవి. వట్టిపోయిన ఆవులని దానం ఇవ్వటము నరకప్రాయం. వాడు దానం చేస్తే మనకేదో మంచి జరుగుతుంది అనుకొని దానం చేస్తారు.
వట్టిపోయిన ఆవులు అంటే
వట్టిపోయిన ఆవు అంటే ఇంకా పాలు రావు, ఏజ్డ్.
ఆహా.
అటువంటి ఆవును ఎవరికైనా దానం చేస్తే వాడికి ఏం ఉపయోగం? దానివల్ల దానికి తిండి, దీని దానికి గడ్డి మేపటానికి సరిపోతుంది వాడికి, దానివల్ల ఉపయోగం ఏముండదు. అటువంటి దానం ఇవ్వకూడదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఓల్డ్ ఏజ్ హౌజెస్లో అక్కడిక్కడ ఈ బర్త్డేస్కి అప్పుడు వీళ్ళు వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి పాత గుడ్డలు, దుస్తులు ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తుంటారు దానం చేశామని. ఈ వట్టి ఆవును దానం చేస్తే ఎటువంటి చెడు ఫలితమో, ఇట్లా మనకి ఇంట్లో పనికిరాని బట్టలు ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ ఇవ్వటం వల్ల కూడా అటువంటి దుష్పరిణామాలే ఉంటాయి. అది దానం అనరు, వదిలించుకోవటం అంటారు. పనికిరావు, ఎక్కడ పారేయాలో తెలియక దానం ఇస్తున్నాం అనుకొని ఓల్డ్ ఏజ్ హోమ్లో అక్కడిక్కడ ఇస్తారు. ఇది కరెక్ట్ కాదు. దానం అంటే స్వర్ణం, దుస్తులు అంటే కొత్తగా కుట్టించిన దుస్తులు ఇవ్వాలి, వస్త్రాలు అంటే కొత్తగా కొన్న చీరలు ఇట్లాంటివి తీసుకెళ్ళి ఇవ్వాలి. ఇవి దానం అంటే. నీకు పనికిరానివి ఇస్తే అది వదిలించుకోవటం, ఎక్కడ పారేయాలో తెలియక దానం కిందకి రాదు. అలాగే నీకు పనికిరానివన్నీ ఎవరికో ఇచ్చే దానం అనుకుంటే అది దానము కాదు. ఇచ్చింది ఏదైనా కూడా మనస్ఫూర్తిగా వాడి మంచి కోసం మనం ఇవ్వటం. అలాగని శక్తికి మించిన దానాలు చేయకూడదు. శక్తికి మించిన దానాలు ఎందుకు చేయకూడదంటే, నువ్వు అప్ నువ్వు అప్పు తీసుకొచ్చి ఒకరికి దానం చేయొద్దు, అది నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నట్టే. ఇప్పటికి దానం ఇస్తావు, బాగానే ఉంటుంది, కానీ అప్పు తీర్చడానికి నువ్వు ఎంతో కష్టపడవలసి వస్తుంది తర్వాత.
అది అనవసరం నీకు. నీ శక్తి ఎంత ఉందో అంతవరకే చేసుకోవటం బెస్ట్. ఇప్పుడు అప్పు, ఈ చేసిన అప్పు తీర్చే ప్రాసెస్లో కానీ, దానికి వడ్డీలు కట్టే ప్రాసెస్లో కానీ నీకు నీ కుటుంబ సభ్యులకి వీళ్ళందరికీ స్పర్ధలు వస్తాయి.
హుహు.
దానివల్ల కుటుంబం విచ్ఛిన్నమయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకని శక్తికి మించిన దానాలు ఎప్పుడూ చేయొద్దు, మాటనే ఇవ్వద్దు. నువ్వు చేయగలిగిందే చేయాలి. ఏ ఎటువంటివి దానం చేయకూడదు అంటే చెప్తున్నాను.
హ్మ్.
నీవి కానిది నీ దగ్గర ఉన్నప్పుడు దాన్ని దానం చేయకు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ చైనా ఉంది.
హ్మ్.
ఇండియా దగ్గర నుంచి పాకిస్తాన్ కొంత ఆక్రమించింది, అందులో సియాచిన్ తీసుకెళ్ళి చైనాకి ఇచ్చేసింది దానంగా.
హ్మ్.
తనది కాంది ఇవ్వటం వల్ల ఈ ఎన్నో సమస్యలు వస్తాయి. ఈ దానం పేరుతో ఇన్ని సమస్యలు కొని తెచ్చుకోవటం అనవసరం. ఇప్పుడు వస్త్రాభరణాలు ఏవైనా చేపిస్తే నీ దగ్గర ఉన్న ఆభరణాలు ఇచ్చేయటం కాదు, వాడి కోసం ఆభరణం చేపించు, చేపించి ఇవ్వు.
హ్మ్.
నీ దగ్గర ఉన్నది ఎవరైనా దానం కింద అడిగినప్పుడు, అది నీ శక్తికి మించింది కానప్పుడు అది దానం చేయి. దానకర్ణుడి గురించి చెప్తారు, ఏది అడిగినా దానం చేస్తూ వచ్చాడు, దానకర్ణుడు అయిపోయాడు.
హ్మ్.
ఎవరు వచ్చి ఏది అడిగినా కాదనుకుంటా ఇచ్చాడు. కానీ చివరికి అవన్నీ ఎక్కడికి తీసుకొచ్చాయి? తన పతనానికే తీసుకొచ్చాయి.
హ్మ్.
తన కవచ కుండలాలను కూడా దానం చేస్తాడు. తనకి తెలుసు అవి చేయటం వల్ల తనకి ప్రాణహాని ఉందని, అయినా కూడా ఇచ్చేశాడు. సో ఇటువంటి అపా ఇటువంటి దానాలు చేయకూడదు. మనకి ఇన్కన్వీనియన్స్ కలిగించే దానాలు చేయొద్దు.
హ్మ్.
మన శక్తి ఉన్నంత వరకే చేయాలి. మనకి ఏదైనా లక్ తీసుకొచ్చినటువంటి ఆభరణాలు కానీ, బంగారం కానీ, ఇల్లు కానీ, జంతువు కానీ ఏదన్నా ఇంట్లో ఉందనుకో, ఆవును తీసుకొచ్చి మనం పెంచుకుంటున్నాం, అప్పటి నుంచి మనకు బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
ఓ కుక్కని తెచ్చి పెంచుకుంటున్నాం, అప్పటి నుంచి చాలా బాగుంది అన్నది మనకు అర్థమైపోయింది.
హ్మ్.
లేదా మనకి ఏదో ఒక ఆభరణం చేపించి వేసుకున్నాం, ఒక రత్నమో రాయో, అప్పటి నుంచి మనకి బాగుంది.
హ్మ్.
సో ఇటువంటివి ఎవరన్నా అడిగినా కూడా దానం చేయకూడదు. కొత్తది కొన్ని ఇవ్వాలి వాళ్ళకి, మన దగ్గర ఉన్న ఇవ్వకూడదు. అపాత్ర దానం, మనం దానం చేసే వ్యసనం ఉన్నవాళ్ళు ఏది అడిగినా దానం చేస్తూనే ఉంటారు. మనం ఎంతోమంది జమీందారులను చూసాము, వాళ్ళ వాళ్ళ జమీను పోయినా వాళ్ళ ప్రాభవం పోయినా దానకర్ణుడు దానకర్ణుడు అని పది మంది పొగడుతూ ఉంటే ఆ పొగడతలకు పడిపోయి వాళ్ళు అడుగుతున్న వాటి అన్నింటిని కూడా తనకు స్తోమత లేకపోయినా, తన దగ్గర లేకపోయినా ఉన్నాయి అమ్మి తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి క్రమంగా దరిద్రులైపోయిన వాళ్ళు జమీందారులు ఎంతోమంది ఉన్నారు. సో అపాత్ర దానం అంటారు. మనం ఇచ్చేది వాడికి పనికొచ్చేదిగా ఉండాలి. నీ అంత నువ్వు దానం చేస్తున్నప్పుడు వాడికి పనికి వచ్చేది దానం చేయాలి, పనికి రాంది చేయకూడదు. దానము నీ ఇష్టమైతేనే చేయాలి, లేకపోతే చేయకూడదు. కొన్ని కండిషనల్ దానాలు ఉంటాయి. బలిచక్రవర్తిని వామనుడిపై మూడు అడుగుల జాగా అడుగుతాడు, మనకి పురాణాలలో ఉంది. బలిచక్రవర్తి చాలా గొప్ప చక్రవర్తి, గొప్ప దానం దాన దానశీలి, ముల్లోకాలు జయించిన వాడు. అటువంటి వాడిని బలి వామనుడు వెళ్ళి మూడు అడుగుల జాగా అడుగుతాడు. ఆయన ఇవ్వను పోనేయచ్చు, కానీ వచ్చిన వాడు విష్ణువు. అంతటి వాడు వస్తే అడిగితే ఇంక అంతకంటే ఏమిటి, అంతటి వాడు వచ్చి నన్ను అడుగుతున్నాడు, నేను ఎట్లా కాదంటాను అని తన చెయ్యి పైన తీసుకునే చెయ్యి కింద ఉంటుంది, అంటే విష్ణువు చెయ్యి కింద ఉంటుంది, తన చెయ్యి పైన ఉంటుంది ఇచ్చేవాడు.
ఓకే.
కాబట్టి తను దానం ఇవ్వటానికి ఒప్పుకుంటాడు. అప్పుడేంటి, దానం ఇచ్చినప్పుడు జలతర్పణం చేసుకుంటూ ఈ దానం నీకు ఇస్తున్నాను అంటే వామన బలిచక్రవర్తి చెయ్యి పైన ఉంటుంది, విష్ణు చెయ్యి కింద ఉంటుంది ఆ జలధార పడి. ఆ మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి, ఒకటి పృథ్వీని ఒకటి ఆకాశాన్ని ఆనించి మూడవ కాలు ఎక్కడ పెట్టాలంటే తల చూపెడతాడు. అక్కడ పెట్టి పాతాళాన్ని నొక్కేస్తాడు. కానీ ఆయన అప్పటికి కూడా చిరంజీవి బలిచక్రవర్తి. సో ఇట్లాంటి ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ దానాలు ఇవన్నీ పెట్టుకోకపోవటం మంచిది. దానం చేసేవాళ్ళు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకి ఒక సంపద వచ్చింది అంటే దాని అర్థం ఇది ఎప్పుడో ఎక్కడో మన అవసరాలు తీరుస్తుంది, దీని అవసరం మనకి పడుతుంది. భగవంతుడు ఊరికే ఇవ్వడు. ఒక వ్యాపారం చేసి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ప్రొఫెషన్లో ఉండొచ్చు, నాలుగు డబ్బులు రావచ్చు, వచ్చినాయి కదా డబ్బులు దానం చేస్తాను, నా దానగుణం చూపెట్టుకుంటాను అని కాదు. అది రావటానికి ఒక కారణం ఉంటుంది. మీకు పిల్లలు పుడతారు, వాళ్ళని చదివించటానికో లేకపోతే వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పటానికో లేకపోతే వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయటానికో ఈ ధనం పనికి వస్తుంది. దీని పరమార్థం అది. ఇది దానం చేయటం వల్ల రేపు వాళ్ళని సరిగ్గా చూడలేకపోతావు నువ్వు, రేపు నీ దగ్గర డబ్బులు ఉండవు. సో భగవంతుడు నీకు ఇచ్చిన సంకల్పాన్ని నువ్వు తిరగలుస్తున్నావు. ఆ పర్పస్కి ఎందుకైతే నీకు డబ్బు వచ్చిందో ఆ పర్పస్కి నువ్వు దాన్ని వాడటం లేదు, దానం చేస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు. ఎంతోమంది భూములు దానాలు చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. స్వతంత్రం వచ్చిన కొత్తలో వాళ్ళకి బిరుదులు ఇచ్చారు. ఎవరైతే వీళ్ళ ద్వారా భూమిని పొందారో వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు ఈరోజు. ఎవరైతే దానం చేశారో వాళ్ళ పిల్లలు దరిద్రులయ్యారు. సో how you, ఏ విధంగా నువ్వు న్యాయం చేకూర్చావు?
ఆ పిల్లలు నాకు తెలుసు, మా నాన్న మా తాతగారు దానం చేశాడు, వాడు ఈరోజు కారులో తిరుగుతున్నాడు, ఇంత భూమి ఉంది, మాకేమీ లేదు, మా ముందే తిరుగుతున్నారు. మా తాతగారు ఆ రోజు అలా చేసి ఉండకపోతే మేము ఈరోజు ఇట్లా హీనమైన పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదు కదా. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. Whatever you are earning, there is a purpose for it. కేవలం దానాలు ధర్మాలు చేయటం కాదు. మీ శక్తికి తగ్గట్టు కొంచెం చిన్నగా చేసుకోండి, కానీ పెద్ద ఎత్తున వద్దు. కాపాడుకోండి, ఇంకా ధనవంతులు అవ్వండి.